ఓ నా మౌనిక, మౌనమేల మేఘమాలిక, నీ నవ్వు ఏ దీవిలో దాచావే, నీ చిరునవ్వే నా ఊపిరి అన్నది మరిచావే. చురుకైన చూపు ఒకసారి రూవవే, ఆనాటి చలాకీ చలిలా తిరిగి నా చెంత చేరవే. మౌనిక మౌనం వీడవే, నీ మాటకై వేచి ఉన్నా, నా గుండెనోసారి చూడవే.
కొత్తగా స్టార్ట్ చేశాను కదండి ఈ స్టోరీ, మీ అందరికీ నచ్చుతుంది అంటున్నారా? అసలు మీ ఫీలింగ్ ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. మౌనిక స్టోరీ కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అక్క, మళ్ళీ ఈ మహాతల్లి ఏం చేస్తుందంటావు అన్నయ్య దగ్గర? అన్నయ్య అలా అరుస్తున్నాడు అని తన పక్కనే ఉన్న తన అక్క ప్రసన్నను అడిగింది స్వాతి. ఏదో ఒకటి చెయ్యకపోతే ఆమె గారికి పొద్దుపోదు కదా, ఖచ్చితంగా వాడికి కోపం వచ్చే విధంగా ఏదో ఒకటి చేసే ఉంటుంది, లేకపోతే వాడు ఎందుకు అలా అరుస్తాడు అని తలను పైకెత్తి తన తమ్ముడి రూమ్ వైపు చూస్తూనే అన్నది ప్రసన్న. అసలు అక్కడ జరిగిందేంటో వీళ్ళకు తెలియదు, కానీ తప్పంతా మౌనికాదే అనుకుంటున్నారు. తన మీద యూనిక్ అంత సీరియస్గా అరిచినా కూడా మౌనిక ఏమీ ఎదురు తిరిగి మాట్లాడకుండా, అతడు తిట్టాడు కోప్పడ్డాడు అన్న బాధ కూడా ఆమె ఫేస్లో కనిపించనివ్వకుండా చాలా నార్మల్గా న్యూట్రల్గా ఆ రూమ్లో నుంచి అడుగు బయట పెడుతూ, టిఫిన్ ఏం చేయాలో ఇప్పటికీ కూడా మీరు ఏమీ చెప్పనే లేదు అని అడిగింది. యూనిక్కి అప్పటికే తన ఫ్రస్ట్రేషన్ ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కాలేదు. ఆమె మరలా అలా అడగటంతో రెండు చేతి పిడికిళ్ళు బిగిస్తూ అసహనంగా మారి, వెళ్ళు, వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి, ఏది చేసినా కూడా నేను తింటాను, మెక్కుతాను అని కోపంగా చెప్పి ఇక అక్కడే ఉండి ఆమె ఫేస్ చూడాలి అని కూడా తనకు అనిపించక వాష్రూమ్లోనికి దూరిపోయాడు టవల్ తీసుకుని యూనిక్. ఓకే అండి, మీ ఇష్టం అని నార్మల్గా అంటూ అతడి కోపం ఫ్రస్ట్రేషన్తో తనకు సంబంధమే లేదు అన్నట్లుగా కిందకు వచ్చేసింది మౌనిక. అక్క, దీనికి అసలు ఫీలింగ్సే ఉండవా? ఎన్ని తిట్టినా కూడా దున్నపోతు మీద వానపడ్డట్టుగా అలా దులిపేసుకుని వెళ్ళిపోతుంది అని స్టెప్స్ దిగుతూ ఉన్న మౌనికని చూస్తూ తన పక్కనే ఉన్న ప్రసన్నను అడిగింది స్వాతి.
హా, ఫీలింగ్స్ అలాంటి ఒక పదార్థం ఉంటుంది అని కూడా ఇది ఎప్పుడో మర్చిపోయినట్లుగా ఉంది. అయినా వాడు అంత కోపంగా తిడుతూ చీకొడుతూ చీదరించుకుంటూ అసహించుకుంటూ ఉన్నా కూడా కనీసం దీని ఫేస్లో ఇసుమంత ఇంత బాధ కూడా నేనెప్పుడు చూడలేదు, కనిపించటం లేదు. కొన్ని బ్రతుకులు ఇంతేలే వదిలేయ్ అని ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అన్నది ప్రసన్న. మౌనిక వైపు చూడటం కూడా తనకు ఇష్టం లేదు అన్నట్లుగానే.
ప్రసన్న స్వాతి ఇద్దరి మాటలు పక్కనే వింటూ ఉన్న స్వాతి భర్త తరుణ్కి అస్సలు నచ్చలేదు. మౌనిక ఎన్ని మాటలు అన్నా కూడా సైలెంట్గా అంటుంది అని తెలిసి ప్రసన్న స్వాతి ఇద్దరూ కూడా ఆమె మౌనాన్ని మిస్యూజ్ చేస్తూ ఎన్నో మాటలు అన్నారు. ఆమెతో ఎన్నో రకాలుగా వాళ్లకు కావలసినట్లుగా పని చేయించుకుంటున్నారు. ఒక పని మనిషితో ఎలా అయితే బిహేవ్ చేస్తారో మౌనికతో కూడా అలానే వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అయినా సరే మౌనిక ఎదురు తిరిగి వాళ్ళతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా వాళ్ళు చెప్పిన ప్రతి పని చేస్తూ ఉండేసరికి వీళ్ళ దృష్టిలో మౌనిక మరింత దిగజారిపోయింది
అనేది తరుణ్ అర్థం చేసుకున్నాడు. అదే విషయాన్ని కూడా ఒకసారి మౌనికని అడిగాడు తరుణ్. వాళ్ళు అలా మాటలు అంటుంటే ఎందుకో తరుణ్కి కష్టంగా అనిపించింది. వాళ్ళు అన్న మాటలు తనకి పట్టింపు లేదు అన్నట్లుగా. అయినా నేను ఎవరికి చేస్తున్నాను? నా ఇంట్లో వాళ్ళకి, నా వాళ్ళకే కదా పనిచేస్తుంది. నన్ను ఎవరో మాట అనటం లేదు కదా, నా వదినలు కదా నన్ను మాట అంటున్నారు. వాళ్ళకి తప్ప నన్ను అనే హక్కు ఎవరికి ఉంటుంది? వాళ్ళు కాకుండా ఇక నన్ను ఎవరు అంటారు అని చాలా సింపుల్గా వాళ్ళ తప్పేమీ లేదు అన్నట్లుగానే మాట్లాడింది మౌనిక. అలా మౌనిక మంచితనాన్ని చూస్తుంటే తరుణ్కి చాలా ముచ్చట వేస్తుంది, అంతకు మించి జాలి కూడా కలుగుతుంది. అన్నయ్య గారు అన్నయ్య గారు అంటూ ఎప్పుడూ తనని పిలుస్తూ తనతోనే మాట్లాడుతుంది. అలాంటి మంచి మౌనికని వీళ్ళిద్దరూ కలిసి చాలా బాధ పెడుతున్నారు అని మనసులోనే ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఏయ్, ఎంతసేపు నీకోసం మేము వెయిట్ చేయాలి అని మౌనిక స్టెప్స్ దిగి పూర్తిగా వాళ్ళ దగ్గరకు రావటం చూసిన స్వాతి కోపంగా అన్నది. ఆమె బిహేవియర్ నచ్చని తరుణ్ కోపంగా, స్వాతి మాటలు మంచిగా రానివ్వు, నువ్వు ఈ ఇంటి ఆడపిల్లవి, అలానే నా ఇంటికి కోడలివి, గుర్తు పెట్టుకో, నీ సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా మారుతుందో కూడా తెలియదు అని సీరియస్గా చెప్పాడు.
అమ్మో, ఇప్పుడు నేను మౌనికని ఏదైనా మాట తూలి అన్నాను అంటే ఖచ్చితంగా నేను మా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈయన నా మీద ఆ మాటల ప్రభావం చూపిస్తారు కాబోలు, అందుకే ఇలా వార్నింగ్ ఇస్తున్నారు. నాకెందుకు వచ్చిన గోల, సైలెంట్గా ఉంటే బెస్ట్ అని అనుకొని సైలెంట్ అయిపోయింది తన భర్త ముందు స్వాతి. కానీ ప్రసన్న మాత్రం స్వాతి అడగాలి అనుకున్నది ఏంటో అర్థం చేసుకుని, ఏంటి అలా స్వాతి వైపు అలా చూస్తున్నావు, వచ్చి మా అందరికీ టిఫిన్ వడ్డించు. నువ్వు వడ్డించకపోతే ఎవరు వడ్డిస్తారు? నువ్వు వడ్డించేంత వరకు మేము ఇలానే కూర్చొని ఉండాలా అని మౌనికతో అన్నది ప్రసన్న. సరే వదినా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి తన చేతిలో ఉన్న ట్రేని కిచెన్లో పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్న అందరి దగ్గరకు వచ్చి అందరికీ టిఫిన్ వడ్డించింది. నువ్వెందుకమ్మా వడ్డించటం, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, మేము వడ్డించుకుంటాంలే, నీకెందుకు కష్టం, ప్రతి పని నువ్వే చేస్తున్నావు కదా అని తరుణ్ చాలా వినయంగా మంచిగా తన సొంత చెల్లెలతో ఎలా మాట్లాడతాడో అలానే మౌనికతో అన్నాడు. అయ్యో అల్లుడు గారు పర్వాలేదులేండి, మౌనిక వడ్డిస్తుందిలే, తనకివన్నీ అలవాటేలే, మీరేమీ మొహమాట పడద్దు, ఇబ్బంది పడద్దు అని లత తరుణ్తో అన్నది. ప్రసన్న భర్తకి అవి ఏమీ పట్టింపు లేవు. తన భార్య ఆ ఇంట్లో చేస్తున్న పనులన్నీ చూస్తూనే ఉన్నాడు. కానీ నువ్వు చేస్తుంది తప్పు అని మాత్రం చెప్పలేదు, అలాగా అని కరెక్ట్ అని కూడా చెప్పలేదు. అందరూ మౌనికతో ఆడుకుంటున్నారు అని కూడా అతనికి అర్థమయ్యింది. అయినా కూడా నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ ఇంటిలో పెట్టింది సైలెంట్గా తింటున్నాడు. మౌనిక తనకి వడ్డిస్తున్నప్పుడే తరుణ్ ఆమె చెయ్యి బాగా ఎర్రగా కమిలిపోయి కనిపించటంతో, అయ్యో ఏమైందమ్మా, చెయ్యి ఇలా ఎర్రగా అయిపోయింది, ఏం జరిగింది అని కంగారుగా అడిగాడు. ఏమీ లేదులే అన్నయ్య గారు, కాఫీ చేతి మీద పడింది అంతే అని చాలా సింపుల్గా చెప్పేసి అందరికీ టిఫిన్ వడ్డించింది. కానీ తన భర్త తన చేతి మీద కాఫీ పోశాడు అని మాత్రం ఎవ్వరికీ చెప్పలేదు. ఏంటి కాఫీ పడిందా, కనీసం నువ్వు బర్ణాలు కూడా రాసుకున్నట్లుగా కనిపించటం లేదే అని తరుణ్ కూర్చున్నవాడు పైకి లేస్తుంటే, పర్వాలేదులే అన్నయ్య, అదే తగ్గిపోతుంది అని చెప్పి అందరికీ వడ్డించటం అయిపోవటంతో అప్పుడు తను కిచెన్ లోపలికి వెళ్ళింది. ఎంతో బాధ, చెయ్యి ఎర్రగా కమిలిపోయి ఉన్నా కూడా ఏమాత్రం బాధపడకుండా తన బాధ్యతగా తను అన్నీ చేస్తున్న మౌనికని బాధగా, అంతకు మించి జాలిగా చూశాడు తరుణ్. కిచెన్లో ఉన్న పని మనిషి లక్ష్మి మౌనిక రావటంతోనే ఆమె చేతికి బర్నల్ రాసి, ఏంటమ్మా ఇది, వాళ్ళు అన్నన్ని మాటలు అంటుంటే మీరు ఇలా మౌనంగా ఉన్నారేంటి?
ఒక్కసారి ఒక్కసారి వాళ్లకు ఎదురు తిరిగి మాట్లాడండమ్మా, అప్పుడు మీకు ఈ బాధలు ఏమీ ఉండవు అని అన్నది. ఎదురు తిరిగి మాట్లాడాలా? ఒకవేళ నేను ఎదురు తిరిగి వాళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది అని తిరిగి లక్ష్మిని ప్రశ్నించింది మౌనిక. అదేంటమ్మా అలా అడుగుతారు? ఒక్కసారి మీరు ఎదురు తిరిగితే మీతో ఎవరూ కూడా ఇలాంటి పనులు చేయించరు కదా. ఇదిగో ఈ కాఫీ మీ మీద ఎలా పడిందో కూడా నాకు బాగా తెలుసు. ఇలాంటి బాధలు అన్నీ కూడా మీకు ఇకపైన తప్పుతాయి కదా. మీరు ఈ ఇంటి కోడలు, ఈ ఇంటి మహాలక్ష్మి అని కూడా ఎవ్వరూ పట్టించుకోవటం లేదమ్మా. నన్ను ఎలా అయితే చూస్తున్నారో మిమ్మల్ని కూడా అలానే చూస్తున్నారు అని మౌనిక పెళ్ళైన దగ్గర నుంచి ఆమెను ఏ విధంగా ఇంట్లో వాళ్ళు ట్రీట్ చేస్తున్నారో తెలిసి చాలా బాధగా అనిపించి ఒక రకమైన కోపం, బాధ, అసహనం కలిగి అన్నది లక్ష్మి. ఈ పనులు చేయటం నాకేమీ బాధగా లేదు. అయినా నా చేతికి నువ్వు బర్నల్ రాస్తున్నావు, కానీ నా చెయ్యి అంత నొప్పిగా ఏమీ లేదులే అని అప్పటికే లక్ష్మి బర్నల్ రాయటం అయిపోవటంతో తన చేతిని వెనక్కి తీసుకుంటూ అన్నది మౌనిక. ఏంటోనమ్మా, ఆడపిల్లకు కష్టాలు అంటే ఏంటో అనుకున్నాను. ఇప్పుడు నా కళ్ళ ముందు మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది. నిజంగా మీలాంటి కష్టం ఏ ఆడపిల్లకి రాకూడదమ్మా. ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి అయిన నాకే ఇంత జాలి కలుగుతుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కరికి కూడా మీ మీద జాలి కలగటం లేదు, ఏంటో అని అనుకుంది లక్ష్మి. కరెక్ట్గా అప్పుడే కిచెన్ దగ్గరకు వచ్చిన లత లక్ష్మి మాటలు విని, ఏంటే లక్ష్మి, ఇప్పుడు నీ ఉద్దేశం మేము దీన్ని రాచి రంపన పెడుతున్నాం, కోర్టులో కేసులు వెయ్యమని చెప్తున్నావా అని సీరియస్గా అన్నది. అటువంటిది ఏమీ లేదులే అమ్మగారు అంటూ లక్ష్మి సైలెంట్గా పక్కకు తప్పుకుంది. ఒకవేళ లతతో ఎదురు తిరిగి మాట్లాడితే తన సిచ్యువేషన్ ఏంటో తనకు బాగా తెలుసు. అంతకు మించి తన జాబ్ కూడా పోతుంది. ఆ ఇంట్లో తను పని మనిషిగా జాయిన్ అయ్యి ఇప్పటికే 5 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తన ఫ్యామిలీ హ్యాపీగా వాళ్ళు ఇచ్చిన జీతంతోనే బ్రతుకుతుంది. కాదు అని వాళ్లకు ఎదురు తిరిగి ఉన్న ఈ చిన్న పని మనిషి ఉద్యోగాన్ని కూడా వదులుకోవాలి అని ఆమె అనుకోలేదు. అందుకే సైలెంట్గా పక్కకు తప్పుకుంది. ఏంటి ఆ పని మనిషికి మేమంతా చెడ్డవాళ్ళం, నిన్ను రాచి రంపాన పెడుతున్నాం, హింసిస్తున్నాం అని చెప్తున్నావా అని లత మౌనిక దగ్గరగా వచ్చి కాఫీ పడ్డ చేతిని గట్టిగా పట్టుకొని ప్రెష్ చేస్తూ అన్నది. అప్పటికే కాఫీ పడి కమిలిపోయింది. అయినా కూడా లత జాలి చూపించలేదు. అప్పటికి కూడా ఆమె మౌనిక ఫేస్లో బాధ లేదు, ఏడుపు లేదు, నొప్పి అని అంతకు మించి నోరు తెరిచి చెప్పింది లేదు.
అయ్యో, అటువంటిది ఏమీ లేదత్తయ్యా, ఏదో లక్ష్మి అలా పొరపాటున మీతో మాట్లాడుతుంది అంతే అని చాలా నార్మల్గా చెప్పింది. ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషను లేదు. ఇదేంటి, నేను ఇంత గట్టిగా పట్టుకున్నా దీనికి నొప్పనేదే ఉండదా, అసలు ఇది మనిషేనా అన్న డౌట్ లతలో వచ్చి ఇక మౌనికతో ఏమి మాట్లాడాలి అని కూడా అనిపించకపోవటం, అంతకు మించి మౌనిక ఏడుపు పెడబొబ్బులు కూడా ఏమీ లేకపోవటంతో తనకే మౌనికతో మాట్లాడి కూడా వేస్ట్ అని విసుగు పుట్టినట్లుగా కిచెన్లో నుంచి బయటకు వచ్చేసింది. లత బయటకు వెళ్ళిన తర్వాత మౌనిక తన చేతిని ఒక్క నిమిషం అలా చూసుకుని ఆ తర్వాత ప్రసన్న కొడుకు కూతురు అయిన బృంద, విహారి ఇద్దరి కోసం లంచ్ బాక్స్ పెట్టింది. అలానే స్వాతి భర్త తరుణ్, ప్రసన్న భర్త నవీన్ అందరికీ కూడా బాక్స్ పెట్టి ఆ తర్వాత తన భర్త కోసం స్పెషల్గా యూనిక్కి ఇష్టమైనవి అన్నీ కూడా ముందే చేసి ఉండటంతో అవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసింది. తను పెట్టిన బాక్సులన్నీ కూడా బయటకు తీసుకుని వచ్చి ఎవరికి ఏ బాక్స్ ఇవ్వవలసింది వాళ్ళకి ఇచ్చేసింది. కరెక్ట్గా అప్పుడే యూనిక్ కిందకు వచ్చి మౌనిక చేస్తున్న పనులు అన్నీ చూస్తూనే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. తన భర్త డైనింగ్ టేబుల్ దగ్గరకు రావటం చూసిన మౌనిక తన భర్త దగ్గరకు వచ్చి, ఏం వడ్డించమంటారండి, ఏం తింటారు ఇప్పుడు మీరు అని అడిగింది. ముందు ఉన్న టిఫిన్ బౌల్స్ అన్నిటి మీద మూతలు ఓపెన్ చేసి అందులో ఉన్న టిఫిన్స్ అతనికి చూపిస్తూనే అడిగింది. హా, ఏదో ఒకటి పెట్లే, ఏదో ఒకటి తింటాను అని చిరాగ్గా అన్నాడు యూనిక్. అతడు అంత చిరాగ్గా తనని పట్టించుకోనట్లే, అసలు నువ్వు ఈ ఇంట్లో మనిషే కాదు అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నా కూడా మౌనిక అతడి చిరాకుని పట్టించుకోకుండా ఫస్ట్ ఇడ్లీ అట్టు ప్లేట్లో పెట్టి ఆ తర్వాత 3 రకాల చట్నీస్ అతని ప్లేట్లో వేసింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇంతకీ మౌనిక ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, యూనిక్ ఎందుకు ఆమెతో అంత రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు తెలియాలి అంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్.